తక్కువ చేసి మాట్లాడటం బిడ్డూరం వారిని నమ్ముకునే అధికారంలోకి వచ్చి ఇప్పుడు అదే యూట్యూబ్ ఛానల్స్ పై విమర్శలు ముందు ఓడి దాటాక బోడి మల్లన్న రేవంత్ తీరుందంటూ అవినీతిని తప్పులను ఎండగట్టిన తీరును ప్రజలకు నువ్వు చేసిన మోసాన్ని యూట్యూబ్ ఛానల్ ఎండగడుతున్నాయంటూ అక్కసు వెళ్లగపుతున్నావు బిడ్డ నిన్ను గద్దె దించడానికి ఈ రాష్ట్రంలోని యూట్యూబ్ ఛానల్స్ అన్ని ఒకటవుతాయి నీ బండారాన్ని బట్టబయలు చేస్తాయి జాగ్రత్త అంటూ హెచ్చరించారు హర్షరావు వాళ్ళుగా చెప్పే ప్రయత్నం చేసి ఆయన అధికారంలోకి వచ్చాడు కానీ ఇవాళ అదే యూట్యూబ్ ఛానళ్ళు నీ అక్రమాలను నీ మాట తప్పిన తీరును నీ మోసాలను ఎండగడతా ఉంటే ఇవాళ యూట్యూబ్లను తక్కువ చేసి మాట్లాడడం అనేది చాలా విడ్డూరంగా ఉన్నది అంటే రేవంత్ రెడ్డి తనకు అవసరమైతే ఒక తీరు తన పని తీరగానే ఇంకొక తీరుగా ఉన్నది ఓడదాటేదాకా ఓడమల్లప్ప ఓడదాట ఓడమల్లప్ప ఈ యూట్యూబ్లోనే వాడుకున్నావు కదా ఈ యూట్యూబ్లను నమ్ముకొని నువ్వు మరి గత ప్రభుత్వం మీద ఆరోపణలు చేసి గత ప్రభుత్వం మీద ఉన్న లేనట్టు లేని ఉన్నట్టు చెప్పి అబద్దాలు చెప్పి నువ్వు అధికారంలోకి వచ్చినావు కదా అవే యూట్యూబ్లు నీ బండారాన్ని బట్టబయలు చేస్తుంటే నీ అవినీతిని బయట నీ యొక్క డొల్లతనాన్ని నీ మాట తప్పిన తీరును నువ్వు ప్రజల్ని మోసం చేసిన విషయాలను బయట పెడతా ఉంటే ఇవాళ నువ్వు తట్టుకోలేకపోతున్నావు తట్టుకోలేక నీ అక్కస్ను యూట్యూబ్ల మీద వెళ్ళబుచ్చుతా ఉన్నావు ఇవాళ ప్రజలకు అర్థమైపోయింది ఇవే యూట్యూబ్ ఛానల్ బిడ్డ నిన్ను గద్దె దించడానికి రాష్ట్రంలోని యూట్యూబ్ ఛానళ్ళన్ని ఒకటైతే నీ బండారాన్ని బయట పెట్టరు ఖచ్చితంగా నీకు తగిన శాస్తి ఈ యూట్యూబ్ ఛానల్లే చేస్తాయి